కుతంత్రాలు జరుగుతున్నాయి అంటూ సంచల వ్యాఖ్యలు చేశారు గుండు సుధారాన్ని ఇతర వరంగల్ నేతలు అంతా ఇందులో భాగస్వామ్యం అయ్యారని అన్నారు తమ ఇంటిని పోలీసులు చుట్టుముట్టారని పోలీసుల ప్రహారీలో తాను ఉన్నానని చెప్పారు కార్యకర్తలు అధైర్యపడవద్దని తాము ఎప్పుడు కార్యకర్తల వెంటనే ఉంటామని పదవులు పైసలు శాశ్వతం కాదని చెప్పారు కార్యకర్తలు అధైర్యపడకుండా తమకు ధైర్యం కల్పించాలని తనను అరెస్ట్ చేస్తే కార్యకర్తలు ఖండించాలని కార్యకర్తల సపోర్ట్ కావాలని కోరారు మా అమ్మ ఇంటికి వచ్చి కన్నీళ్ళు పెట్టిన ఉన్నాయి సార్ ఇప్పటి వరకు నేను చెప్పలేదు నేను ఇప్పుడు చెప్తున్నాను అసహనంగా ఇన్ని ఇన్ని పిటిషన్లు ఎవరికి ఇవ్వాలి సార్ మరి మంత్రి తీసుకోయాలి సీఎంకి కి ఇవ్వాలి కదా పిటిషన్లు ఇస్తే ఇన్ని పిటిషన్లు ఇస్తారు అన్ని పిటిషన్లు ఇస్తారు అది ఇస్తారు ఇది ఇస్తారు అని చెప్పి మా అమ్మని ఇష్టం ఉన్నట్టు మాట్లాడితే ఇంటికి వచ్చి కన్నీళ్ళు పెట్టిన ఉన్నాయి సార్ ఇక ఎక్కడుందని సార్ ఇప్పుడు మేము టీఆర్ఎస్ ఉన్నప్పుడు ప్రశాంతంగా ఉండే టిఆర్ఎస్ ఉన్నప్పుడన్నా ప్రశాంతంగా ఉన్నాయి మా మా గవర్నమెంట్ లో మాకు జరగటం ఏం సార్ ఇది పోనీ ఉత్తమ్ కుమార్ రెడ్డి అంకల్ కి మేము ఫోన్ చేసినాం ఆయన ఏమంటున్నాడు అసలు నేను లెటర్ వేయలేదు అంటున్నాడు ఇక్కడ పొంగులేటి పొంగులేటి ఒకడు వేణు నరేందర్ రెడ్డి ఒకడు సీఎం ఒకడు వీళ్ళందరూ మా మీద పగబట్టినారండి మమ్మల్ని కాలు మాటలు మాట్లాడే ఏం చెప్పాలండి చాలా బాధాకరంగా ఉందండి నేను మాట్లాడడానికి ఇట్లాంటి మాటలు మాట్లాడటాను నేను ఇలా చాలా బాధాకరంగా ఉంది ఎందుకంటే